హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan vantillu. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరంతా బాగున్నారా? నా దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ రెసిపీ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇవైతే అరిసెలు. అరిసెలే కానీ అరిసెలు లాంటివి అరిసెలు అనమాట. అంటే అరిసెల పిండి నేను సంక్రాంతికి చేశాను అనమాట. ఏదో చిన్న మిస్టేక్ అయింది, ఆయిల్లో వేస్తే ఇరిగిపోతున్నాయి అనమాట. మొత్తం గారెలు అనేటివి రావటం, అదే వడలు రావటం లేదు. సో ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. నెయ్యి, మంచిగా కొబ్బరి అన్నీ వేసి మంచిగా అయితే చేశాను. పాకం అనేది, పిండి అనేది వేస్ట్ చేయాలంటే కొంచెం బాధగా అనిపించింది. ఇంకా ఏం చేయాలా అని ఆలోచించి, చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసేదనమాట మాకు ఇలా. మామూలుగా ఇది తడిపిండితో చేసుకోవచ్చు, ఇలా అరిసెల పిండితో అయినా చేసుకోవచ్చు. ఇంకా అంత పిండి వేస్ట్ చేయాలంటే కొంచెం బాధ అనిపించేసి నేనైతే నాకు తెలిసిన టిప్స్ ట్రిక్స్ వాడి నేనైతే అరిసెల్లాగానే ప్రిపేర్ చేశాను వీటిని. సో ఇంకా ఈ పిండి అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ టూ మంత్స్ వరకు కూడా ఉంటుంది. సో అలాగే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఈ పిండి ఉంటుంది కదా, మనం పాకం పట్టుకున్న పిండి, అరిసెల పిండి, అరిసెల పిండి తీసుకొని అందులోకి పాలు కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవాలి. పాలు యాడ్ చేసుకొని దీన్ని మొత్తాన్ని మంచిగా కలిపి మన జారుడు పిండిలాగా చేసుకోవాలన్నమాట. లైక్ దోశ బ్యాటర్ ఎలా ఉంటుంది అలా దోశ బ్యాటర్ లాగా మనం దీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఈ అరిసెలు పాడైనప్పుడు మనకు రా అరిసెలు చేయడం అంటే కొంచెం ట్రిక్కీ ప్రాసెసే కదా. సో నేను కూడా ట్రై చేద్దామని చేశాను, ఎప్పుడు చేయలేదు. సో నాకైతే ఫెయిల్యూర్ అయిపోయింది అనమాట. ఇంకా అంత పిండి ఎలా వేస్ట్ చేయాలో మనసు ఒప్పలేదనమాట. బాగా మంచిగా నెయ్యి కొబ్బరి అన్నీ వేస్ట్ చేశాను అనమాట. పాకం అనేది అంత పాకం అన్నీ మంచిగానే వచ్చాయి, బట్ ఆయిల్లో వేసేటప్పుడు ఇరిగిపోయాయి అనమాట. ఇంకా ఏం పాకం మిస్టేక్ అయిందో ఏం మిస్టేక్ అయిందో తెలియడం లేదు. సో ఇంకా అందుకనే ఇలా మా చిన్నప్పుడు మా అమ్మ చేసేది గుర్తొచ్చి నేనైతే వేస్ట్ చేయకోకుండా ఇలా చేశాను. సో ఎవరైనా తెలియని అంటే ఖచ్చితంగా నాలాగా ఇలా ట్రై చేయండి. ఇంకా ఇలా దోశ బ్యాటర్ లాగా చేసేసుకొని ఈ బ్యాటర్ని మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే అండి. సేమ్ అరిసెల్లాగే ఉంటున్నాయి అన్నమాట. టేస్ట్ కూడా సేమ్ అలానే ఉంటుంది. మనకు మనకు అరిసెలు ఎలాగో రానప్పుడు మనం ఇలా ట్రై చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా అయితే ఈ టిప్పు వాడుకోండి. సో చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా అరిసెలే కావాలనుకుంటే చేయలేం కదా, రాని వాళ్ళు అయితే కనుక ఇలా చేసుకోవచ్చు. సేమ్ అరిసెల ప్రాసెస్ అరిసెల్లాగే ఉంటాయి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇంకా పాలు వేయడం వల్ల ఇంకా కొంచెం బాగుంటుంది అనమాట. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. Bye bye, take care.